నన్ను దివ్యగా వెలిగించు, తెలివిని కలిగించు, నన్ను దివ్యగా వెలిగించు. నీ కలిగిన భాగ్యములన్నిటినీ నా కంటికి చూపించు. నీ కలిగిన భాగ్యములన్నిటినీ నా కంటికి చూపించు. దైవాత్మారమ్ము నా తనువున వ్రాలుము, దైవాత్మారమ్ము నా తనువున వ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము.
మరొక సంవత్సరం మరొక దినము నాకు అవకాశం ఇచ్చి బహుమతిగా ఇచ్చిన త్రియేక దేవునికి మరణాతండి, అయ్యగారికి మరణాత, మీ అందరికీ కూడా నా మరణాతలు చెల్లించుకుంటున్నానండి. మరి ఇంతవరకు దేవుడు ఆయన దయా కిరీటాన్ని మా మీద ఉంచినందుకు దేవునికి మరొక మరణాత చెల్లించుకుంటున్నాను. ఈ ఆరో మాటలో మరి సమాప్తమైనదని ప్రభువారు పలికి ఉన్నారు గనక యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం అండి.
యేసు ఆ చిరక పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు మరి తల వంచి ఆత్మను అప్పగించుకోవడానికి సమాప్తమైనదని బిగ్గరగా కేక వేశారండి. మరి సమాప్తమైనది అని అంటే మరి ఏమి సమాప్తము, ప్రభువారు మన కోసం ఏమి సమాప్తం చేశారు అని అంటే మరి ఈ మాటలో చాలా విషయాలు ఉన్నాయండి. ఆనందమైన విషయము, దేవుడు సంతోషం మొదట బాధపడినా కానండి ఆయన ఇది సిలువయాగం సంతోషంతోనే సాగించారండి. ఆనందమైన విషయము ఇందులో నిక్షిప్తమై ఉన్నదండి. పరలోకపు తండ్రి తన కుమారుడైన క్రీస్తు ప్రభు వారిని ఏ పని కోసమైతే పంపి ఉన్నారో దానిని సంపూర్ణముగా నెరవేర్చి సమాప్తం చేశానని ఆనందంతోనూ సంతోషంతోనూ ప్రభువారు మన కోసము సమాప్తం చేశారండి. మరి యోహాను మొదటి పత్రిక 3:5లో, యోహాను మొదటి పత్రిక 3:5,
పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయెనని మీకు తెలియును. ఆయన యందు పాపమేమీ లేదు.
అవునండి, మరి ప్రభు మన పాపమును తీసివేయడానికి ప్రభువారు ఈ భూలోకములోనికి నరరూపము దాల్చి ఉన్నారండి. ఆయన మన కోసమే ప్రత్యక్షమయ్యారు. ఆయనలో ఏ పాపము లేదు. అయినా మానవులమైన మన కోసం ఆయన మనలోనే పాపం ఉంది గనక మానవులమైన మన కోసం ఆయన మానవునిగా రూపము దాల్చి పాపాన్ని జయించండి, ఆయన పాపాన్ని సమాప్తం చేశారండి మొదటిగా. రెండవదిగా ఆయన బలులను సమాప్తం చేశారండి. మరి పాత నిబంధనలో పాపం నిమిత్తమై గువ్వలను, పక్షులను, అలాగే జంతువులను, ఎద్దులను కూడానండి మరి బలిపీఠం యొద్ద దహన బలిగా ఆయన పాపాల నిమిత్తము బలులు అర్పించేవారు పాత నిబంధనలో. మరి కొత్త నిబంధన వచ్చేసరికి ప్రభు అయిన క్రీస్తు వారి మన కోసము ఆయన బలియాగమయ్యారండి. మరి ఇప్పుడు మనం ఎన్ని పాపాలు చేసినా కానీ మనం బలులు అర్పిస్తున్నామండి. మనం బలులు అర్పించవసరం లేకుండానే ప్రభువారు మన కోసము బలులు అర్పించారండి. ఆయన రక్తాన్ని కార్చి మరి ఆయన యవ్వన రక్తము, ఆయన యవ్వన కాలంలోనే 33.5 సంవత్సరాలు ఆయన మంచి యవ్వన కాలంలో ప్రభువారు శిలువయాగము చేశారండి. శిలువయాగము చేసి ఆయన యవ్వన రక్తం మనకు బలిగా ఇవ్వబడింది. మరి ఆయన మన కోసము మనమైతే ఒక్కరోజు కూడా చిన్న శ్రమ కూడా అనుభవించలేము. ప్రభువారు మన కోసం ఎన్నో శ్రమలు భరించి ఆయనే మన కోసము బలి అయ్యి మన బలులు అర్పించవసరం లేకుండా ఆయన బలులన్నీ కూడానండి మన కోసము సమాప్తం చేశారండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనం.
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక బలిని అర్పించి, అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను.
మరి ప్రభువారు హెబ్రీయులకు రాసిన పత్రికలో మరి భక్తులు రాయించారు కదండి, సదాకాలం నిలిచేవాడు ఆయనే ఒక బలిగా సమాప్తమయ్యారండి. మన కోసం సదాకాలం నిలిచేవాడు ఆయన. మరి నిన్న మరి సహోదరులు ఉండొచ్చు, అక్క చెల్లెలు అన్నదమ్ములు వచ్చారు. యిర్మీయా ప్రవక్త గారు రాయించారు కదా, ఏంటంటే మీ అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ స్నేహితులను కానీ నమ్మవద్దు, కానీ నిజదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మమని యిర్మీయా గారి ప్రవక్తల్లో రాయించారండి. మరి నిజ సదాకాలము నిలిచేవాడు మన ప్రభు అయిన క్రీస్తు వారు. మరి ఆయనే మనకు బలిగా ఉండి మన తరపున ఆయన సమాప్తం చేశారండి. మూడవదిగా ఆయన మరణపు ముళ్ళును విరిచి సమాప్తం చేశారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15:52.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనమందరము కొనెదము. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము.
మరి ఆయన మరణపు ముళ్ళునండి మనకి దేవుడు ఆయన మన పాప శరీరాన్ని తీసివేసి మన ఆత్మీయంగా అక్షయ దేహము దాల్చాలి అంటే మనకు అక్షయ దేహము మహిమ వస్త్రాలు ఇవ్వడానికి ఆయన మన కోసము ఆయన రక్తాన్ని కార్చి సమాప్తం చేశారు. మరి ప్రభువారు మరణపు ముళ్ళు మన మీదకు వచ్చినప్పుడు కందిరీగలు ఉంటాయి కదండి. కందిరీగలు ఒక్కసారి మొదట కుట్టి దాని ముళ్ళును ఒకరి చేతిలో గుచ్చేసింది అనుకో, రెండోసారి కుట్టే అవకాశము దానికి ఉండదు. అలాగే ఒక తండ్రి బిడ్డలు ఉన్నప్పుడు కుమారుడి దగ్గర కందిరీగ వెళ్ళినప్పుడు తండ్రి ప్రేమ ఎలాంటిదంటే బిడ్డలు కుట్టకుండా తండ్రి చేయి అడ్డు పెట్టాడంటండి. తండ్రి చేయి అడ్డు పెట్టినప్పుడు ఆ తండ్రి చేతిని ముందు కందిరీగ కుట్టేసి ఆమె దానికి ఉన్న ముళ్ళు తండ్రి చేతిలో ఉండిపోయింది. ఉండిపోయిన తర్వాత రెండోసారి బిడ్డను కుట్టే అవకాశం లేదు. ఒకవేళ కుట్టినా అది ప్రమాదము జరగదు. అలాగే ఈ లోకపు తండ్రి చేయి కాదు కానీ పరలోకపు తండ్రి ఆ మరణపు ముళ్ళు మనకు తగలకుండా ఇహలోకపు మరణము కాదు కానండి, ఆత్మీయ మరణపు ముళ్ళు మన మీదకి రాకుండా ప్రభువారు ఆయన ప్రాణాన్ని మనకు అడ్డుగా పెట్టి ఉన్నారు. ఆయన ప్రాణాన్ని మనకు అడ్డుగా పెట్టి ఆ మరణం అనే ముళ్ళు మన మీదకి రాకుండా మరి ఆయన మరణపు ముళ్ళును విరిచి సమాప్తం చేశారండి. అలాగే నాలుగవదిగా రక్షణ ప్రణాళికను సమాప్తం చేశారు. మానవ జాతి పాపంలో పుట్టి పాపంలో పుట్టే ఉన్నామని మన పాపంలోనే పెరిగి ఉన్నాం. తల్లి గర్భంలో నుండి మనము గర్భం పిండంగా రూపింపబడక ముందే మనము పాపులమై ఉన్నాము. మరి ఆ పాపమును తీసివేయడానికి, మనల్ని రక్షించడానికి ప్రభు తన జీవితాన్ని మరి ఆయన మనకు త్యాగముగా చేసి ఉన్నారండి. మనందరినీ రక్షించడానికి ఆయన ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుని ఉన్నారు. మరి ప్రభువారు క్రీస్తు శిలువ మరణము ద్వారా రక్షణ పొందవచ్చని సమాప్తం చేశారండి. ఆయన శిలువ మరణము వెదకి రక్షించడానికి ఆయన వచ్చారు కానండి, మనం ఒకవేళ పాపములో పడిపోయిన ఏ ఒక్క ఆత్మ నశించుటక ఆయనకు ఇష్టం లేదు. ఇష్టం లేదు కనుక ప్రభువారు రక్షించడానికి వచ్చి ఆయన ఒక ప్రణాళిక, నేను ఆత్మలు రక్షించడానికి వచ్చాను అని ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుని మనం రక్షించడానికి ఆయన శిలువ మరణం ద్వారా నాలుగవదిగా సమాప్తం చేశారు. ఐదవదిగా ఆయన సిలువలో సాతాన్ని జయించారండి. 1 యోహాను పత్రిక 3:8 అండి. మొదటి యోహాను పత్రిక 3:8.
అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
మరి అపవాది ఎన్ని శ్రమలు పెట్టినానండి, మరి యోహాను గారు ప్రభువుని రొమ్మున ఆనుకున్న గొప్ప జ్ఞాని అయిన యోహాను గారు వ్రాయించారు. ఏంటంటే సైతాను ఎంతమందిని ఎన్ని శ్రమలు పెట్టినా అదే రీతిగా ప్రభువు అని చాలా శ్రమలు పెట్టారండి. ఎన్ని శ్రమలు పెట్టినా అపవాదిని ఎదిరించి మరి ఆయన శ్రమలన్నీ భరించి దాన్ని అధిగమించారండి. సాతాన్ని అధిగమించి సాతాన్ని జయించి మన కోసం సమాప్తం చేశారండి. మరి సాతాన్ని పెట్టిన శ్రమలు మరి ఆయన 40 రోజులే కదా, మనమైతేనే ఇప్పటికీ కూడా ఆచార ప్రకారంగా చేయడం కాదని మనం రోజు కూడా ఆయన మన మాట ద్వారా మన క్రియల ద్వారా ప్రభు వారిని సిలువ వేస్తూనే ఉన్నాం. ఆయన ప్రభు ఆయన ప్రేమతో మరి సాతాన్ని జయించి ఆయన మన కోసం సమాప్తం చేశారండి. ఆరోదిగా ధర్మశాస్త్రాన్ని సమాప్తం చేశారండి ప్రభువారు. రోమాపత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
మరి ప్రభువారు ధర్మశాస్త్ర ప్రకారం పట్టబడిన స్త్రీని వారు శిక్షించడానికి కోరారండి. మరి ప్రభువారు ప్రేమ, అప్పుడు రోమా ప్రభుత్వంలో ధర్మశాస్త్ర ప్రకారం ఎవరైనా పాపం చేస్తే వీధిలో అంటే ప్రధాన యాజకుల యొద్దకు తీసుకుని పోయి వారిని శిక్షించేవారండి. కానీ ప్రభువారు అలాగని ధర్మశాస్త్రాన్ని కొట్టివేయకుండా ఎదిరించకుండా ఆయన ప్రేమతో మరి ఆయన ప్రేమ మరి ప్రేమ సమస్త కల్మషములను కప్పువేనని వాక్య గ్రంథంలో వ్రాయించున్నారు కనుక ఆయన ప్రేమ ముందు ఆమె కల్మషాలన్నీ కడగబడ్డాయండి. ఆయన ప్రేమ అధికమైనది, ఆయన ప్రేమ దివ్యమైనదండి. ఆయన ప్రేమ ముందు మరి మనము చేసే ప్రార్థన, మనం చేసే ఉపవాసము, మనం చేసే క్రియలు ఏ పాటివండి అసలు? ఆయన ప్రేమ ముందు మనం ఎందుకు? అయినా ఆయన ప్రేమ మయుడు గనక ఆయన ప్రేమతో ధర్మశాస్త్రాన్నే మన కోసం ఆయన ప్రేమతో సమాప్తం చేశారు. ఏడవదిగా యేసుక్రీస్తు వారి సిలువలో ప్రవచనాలు సమాప్తం చేశారండి. మరి ప్రవచనాలు ముందుగానే ప్రభువారు మరి భూలోకంలో మన కోసం నరరూపము దాల్చి ఆయన మన కోసము ఉద్భవిస్తారని ప్రవక్తలకు ముందుగానే తెలుసు. ఆయన ముందుగానే సిలువ మ్రానుపై ఆయన శ్రమలు పడి ఆయన సిలువ మ్రానుపై ఆయన రక్తం ద్వారా మన పాపాలన్నీ కొట్టువేయబడతాయని ప్రవక్తలకు తెలుసండి. యిర్మీయా గారు రాశారు, యెషయా గారు రాశారు, మరి దావీదు గారు రాశారు. గొప్ప గొప్ప ప్రవక్తలందరూ కూడా ప్రభువారికి ముందు ఇది జరుగుతాదని తెలుసు కనుక ప్రవక్తలు ముందుగానే ప్రవచనాలు చేశారండి. మరి ఈ ప్రవచనాలన్నీ ప్రభువారు ఎవరి కోసం నెరవేర్చారండి? మన కోసం ఆ ప్రవచనాలన్నీ ఆయన సిలువలో నెరవేర్చి అందునిమిత్తము సమాప్తమని పలికి ఉన్నారండి.
అయితే తండ్రి గారు మనకిచ్చిన పని, మరి ప్రభువారు మన కోసము ఆయన ధర్మశాస్త్రాన్ని, అలాగే మరి ఆయన సాతాన్ని జయించారు, ధర్మశాస్త్రాన్ని జయించారు, మరి ప్రవచనాలను జయించారు, ఎన్ని జయించి సమాప్తం చేశారు. తండ్రి ఆయనకి ఇచ్చిన పనిని సమాప్తం చేశారండి. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనంలో ఒకసారి చూడండి.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
మరి ప్రభువారు తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తు ప్రభు వారికి ఇచ్చిన పనిని సంపూర్ణంగా సమాప్తం చేశారండి. మరి గెత్సెమనే వనములో కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చారండి. ఆయన సిలువలో గెత్సెమనే వనములో కూడా ప్రభువా నీకు ఇష్టమైతే నీ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అన్నారు, కానీ నీకిష్టమైతే అన్నారు తప్ప ప్రభువా నేను ఇది చేయలేను, నా వల్ల అవ్వట్లేదు, నాకు చాలా భారంగా ఉంది నాయన, ఇది నేను చెయ్యను అని తండ్రి గారిని ఎదిరించారండి. ఆయన ఒక్కసారి కనీసం కోరుకుని ఉంటే, కుమారుడు కోరుకుని ఉంటే, ప్రభువా నాకు భారంగా ఉంది, ఈ పాప భారాన్ని నేను భరించలేను అని కుమారుడైన క్రీస్తు ప్రభు వారు కోరుకుని ఉంటే తండ్రి అయిన ప్రభువారు చేయకుండా, కానీ క్రీస్తు వారు అలా కోరలేదండి. నాయన నీ చిత్తమైతే మరి గిన్నె నా యొద్ద నుండి తొలగించుము నాయన అని నని గెత్సెమనే వనములో కూడా తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చారండి. అందునిమిత్తమే ప్రభువారు గెత్సెమనే వనంలో కూడా జయించి సమాప్తం చేశారండి. మరి తండ్రి గారు సమాప్తమని బిక్కరగా ఎప్పుడైతే కేక వేశారో, ప్రాణం విడిచిపెట్టారో, చాలా కొన్ని అద్భుత కార్యాలు జరిగినాయి అంటండి. 32వ పాటలో ఆఖరి చరణం ఉంటుంది చూడండి. మరణమైన పోడు
ధరణి వణికెను కూడి తెరచినిగేను సోదరా. ఊరు గిరులు బండలు బద్ద రాయే సమాధులు తెరువబడెను సోదరా. ఊరు గిరులు బండలు బద్దాలయే సమాధులు తెరువబడెను సోదరా.
మత్తయి సువార్త 27వ అధ్యాయము 50వ వచనం ఒకసారి చూడు.
యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను. నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. వారు సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి.
మరొకసారి చదవమ్మా, మరొకసారి.
యేసు మరలా బిగ్గరగా కేకవేసి
యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను.
ప్రాణము విడిచెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చిరిగెను.
భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను.
భూమి వణికెను, బండలు బద్దలాయెను, సమాధులు తెరవబడెను.
నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను.
నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరములు లేచెను. మరి ప్రభువారు సిలువలో ఆయన సమాప్తమని ప్రాణము ఎప్పుడైతే అప్పగించి ఉన్నారో, మరి ఆయన పెద్దగా కేక వేసి ప్రభువారు అప్పగించున్నారో గొప్ప కార్యాలు జరిగినాయండి. దేవాలయపు తెర పైనుండి కిందికి చిరిగిపోయింది. అంటే దేవాలయపు పైనుండి కిందికి చిరిగింది అంటే దానికి పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలము కలిసిపోయాయని దేవుడితో మనకు సహవాసం ఏర్పడిందండి. ఆయన పైనుండి తెర చిరిగింది అని అంటే పరిశుద్ధ స్థలము అతి పరిశుద్ధ స్థలము కలిసిపోయాయంటండి. దేవునితో మనకు సహవాసము ఏర్పడింది. దేవునితో ముఖ దర్శనం చేసుకునే అవకాశము ప్రభువారు మనకు కల్పించున్నారండి. మరి రెండవదిగా సమాప్తం అనగానే భూమి కంపించిందండి. అవును, మరి ప్రభువారు ఆయన సృష్టికర్త అని మానవునిగా ఈ లోకానికి వచ్చి ఉన్నారని మరి రుజువైందండి. సృష్టికర్త మానవునిగా ఈ భూలోకానికి మన కోసమే, మన పాపముల నిమిత్తమై, మన భారముల నిమిత్తమై, మన క్రియల నిమిత్తమై ఆయన ఈ పాప లోకానికి పాపముల నిమిత్తమై వెదకి రక్షించడానికి వచ్చిన ప్రభువారు మన కోసము ఆయన భూలోకానికి వచ్చి ఉన్నారని భూమికి కూడా తెలుసు గనక సృష్టికర్త ప్రాణం విడిచిపెట్టి ఉన్నారని రుజువు చేసుకుందంటండి. భూమి రుజువు చేసుకున్నది గనకే అందుకు భూమి కూడా కంపించిందండి. మరి మూడవదిగా బండలు బద్దలాయను, సమాధులు తెరవబడ్డాయండి. బండలు బద్దలాయి సమాధులు తెరవబడ్డాయండి. మరి సమాధులు తెరవబడి పరిశుద్ధులైన వారు ప్రభు మరణము ద్వారా మరి క్రీస్తులో ఉన్నవారు లేపబడతారంటండి. సమాధులు తెరవబడి యేసు ప్రభు వారు శిలువ మరణము ద్వారా పరదేశు అనే ఒక స్థలము మనకు ఏర్పరచబడిందంటండి. మరి పరిశుద్ధులు క్రీస్తులో ఉన్నవారు ఆ స్థలానికి వెళ్ళే అవకాశము ప్రభు మరణము ద్వారా ఆయన యవ్వన రక్తం మన కోసం ధారపోయడము ద్వారా మనకు కలిగిందండి. ఆయన శిలువ మరణం ద్వారా రక్షణ కార్యాంతము కూడా జరిగిందండి. మరి రక్షణ కార్యాంతము 100 గొర్రెలలో ఒకటి తప్పిపోవటైనా సరే ప్రభువారికి ఇష్టం లేదండి. మరి తప్పిపోతున్న నన్ను మనందరినీ కూడా రక్షించడానికి ఆయన మన ఆత్మ నశించిపోకుండా మనందరము కూడా పరదేశం అనే మార్గం ఒకటి ప్రభువు ద్వారా మరి ఆరో మాటలో సమాప్తమైన ద్వారా మార్గము ఏర్పాటు చేసి ఉన్నారండి. మరి ఆ మార్గములోనికి మనందరము పోవాలి అంటే మరి మనం తప్పిపోతున్నాం. తప్పిపోకుండా ప్రభువారు ఏం చేసి ఉన్నారంటే ఆయన మనం రక్షించడానికి మన ఆత్మలు నశించిపోకుండా మనం అక్షయ దేహాన్ని దాల్చుకోవాలి, మహిమ వస్త్రాలు సంపాదించుకోవాలని ప్రభువారు ఆయన మనకు సమాప్తం చేశారండి. మరి ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటారు? దేవుడు ఆయన మనకు అప్పగించిన పని మొదట శ్రమ అనుభవించిన సంతోషంతో ప్రభువారు సంతోషంతో ఆ పనిని పూర్తి చేశారండి. మరి మనం ఈ లోకంలో మహా అయితే ఈ రోజు ఉండొచ్చు, లేకపోతే రేపొద్దున లేకపోవచ్చు. మనకంటే ముందుగా గొప్ప గొప్ప భక్తులే ప్రభు అందు నిద్రించి ఉన్నారండి. మనమేమి గొప్పవారము కాదు, శ్రేష్ఠులము కూడా కాదు. బహుశా కొన్ని సంవత్సరాలు మరణిస్తాము, లేక కొంతకాలము జీవించి ఉండొచ్చు అని మనం చనిపోయే లోపుగా దేవుడు మనకు అప్పగించిన పనిని ఒక్కసారైనా సరే సమాప్తం చేయడానికి ప్రభువా మీరు మా కోసం ఈ లోకంలోనికి వచ్చి మీరు మాకు అప్పగించిన పనిని మేము సమాప్తం చేయడానికి తండ్రి మీరు మాకు సహాయము దయచేయండి అని ప్రభువారిని అడిగి ఒక్కసారైనా మనం మరి ప్రభువులో నిద్రించే లోపుగా మనము సంపూర్ణ హృదయంతో ఆయన అప్పగించిన పనిని సమాప్తం చేస్తున్నామా? చేయాలి. ఆయన పని సంపూర్ణ హృదయము అనగా ఆయన స్వీకరించాలి. ముందుగా ఆయన్ని స్వీకరించాలండి. మీరు నా యొద్దకు ప్రతి వారము మందిరంలోకి వస్తున్నారు కానీ మీ హృదయములు నాకు దూరముగా ఉన్నాయన్నారండి ప్రభువారు. ఆ హృదయం అన్నిటికంటే మోసకరమైన వ్యాధి గలదన్నారు. మన హృదయ వాంఛను ఎరిగిన వాడు ఆయన. మన హృదయంలో నుండి ఏ వ్యాధి ఉందో, ఏ దురాలోచన ఉందో మనం ఒకవేళ మన హృదయ వాంఛను ఎరిగిన వాడు ఆయన. కాబట్టి మీ రహస్య పాపములు నీ ముఖ కాంతి ఆయన ముఖ కాంతిలో తేట తెల్లగా కనబడుతున్నాయండి. మనం ఒకవేళ రహస్యంగా మన ఇంట్లో వాళ్ళు చూడట్లేదని నేను అనుకోనవచ్చు, లేకపోతే నా బిడ్డలు చూడలేదని నేను అనుకోనవచ్చు, నా భర్త చూడట్లేదని నేను అనుకోనవచ్చు. కానీ నా రహస్య పాపములు ఎవరికి కనబడతాయండి? ప్రభు అయిన క్రీస్తు వారికి తేట తెల్లముగా కనబడతాయి. మరి అలాంటి హృదయము, మరి ఆ హృదయములో నుండి మనం మత్తయి గారు సువార్త గ్రంథంలో వ్రాయించారండి, బయట నుండి వెళ్ళే ఏయి కూడా మనల్ని పాడు చేయవంటండి. మరి బయట నుండి అంటే మన నోటి ద్వారా అనేకమైన తిండి తింటాం, అనేకమైన ఏదో ఒకటి ఆహారం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. ఏ ఇష్టమైన ఆహారం తిన్నా కానీ మన శరీరాన్ని పాడు చేయవండి. కానీ లోపట నుంచి వచ్చినవే మన హృదయాన్ని పాడు చేస్తాయని మరి సువార్త గ్రంథంలో వ్రాయబడి ఉన్నదండి. మరి లోపల నుంచి వచ్చేవి ఏంటండి? స్వార్థం అనేది ఉంది, మోసం అనేది ఉంది, అబద్ధాలు ఉన్నాయి, అసూయ ఉంది. మరి గలతీ పత్రికలో వీటన్నిటి గురించి ఎన్నో మాటలు వ్రాయబడి ఉన్నాయండి. మరి గలతీ పత్రికలో పౌలు గారు ముందుగానే వ్రాయించారు కదండి, మనం ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా మన హృదయంలో ఏ ఏ వాంఛనలు ఉన్నాయో మనం హృదయ వాంఛన ఎరిగిన దేవుడికి తెలియాలి కనుక అవన్నీ భక్తులు వ్రాయించారండి. బయట నుంచి వచ్చినవి మనల్ని ఏమీ పాడు చేయవు, కానీ లోపటి నుండి ఏవైతే వస్తాయో అవే మన హృదయాలను దేవునికి దూరంగా ఉంచుతాయండి. మనం ఒకవేళ దగ్గరగా లేమేమో, ప్రభువా ఈ రోజు నుంచైనా మేము దగ్గరగా ఉంటాము నాయన, ఆచార ప్రకారంగా కాదు కానీ ఒకవేళ మన హృదయం దగ్గరగా లేకుండా ప్రభు యొద్దకు మనం ఆయన పని మనము ఒక్కసారైనా ప్రయత్నము చేయకుండా ఆచార ప్రకారం ప్రతి సంవత్సరము 40 రోజులు పాటించడం వల్ల కానీ, 40 సంవత్సరాలు నేను కాయగూరలే తింటాను మాంసాలు తినము అని నిర్ణయించుకోవడం వల్ల కానీ, ఉపవాసాలు ఉండటం వండగల కానీ దేవునికి దగ్గర అవుతామంటారా? కానీ ఒక శ్లోకంలో ఉంటది కదండి, ఆత్మశుద్ధి లేనిదే ఆచారం ఎలా, చిత్తశుద్ధి లేనిదే పరమాత్మని పూజ ఎలా అని. ముందు ఆత్మశుద్ధి ఉండాలండి. ఆత్మశుద్ధి లేనిదే ఆచారాలు పాటిస్తే సుఖమంటారా? పరదేశ అనే మార్గంలోనికి మనం వెళ్తామంటారా? మన పరదేశ అనే మార్గం ప్రభు సిలువలో మరి ఆరో మాటలో పరదేశ అనే మార్గం సమాప్తమైనదని తెలియచేసి ఆయన మన కోసము మరి పరదేశ అనే మార్గాన్ని సరళము చేశారండి. ఆ మార్గాన్ని మనం ఆ బాటను మనం వినియోగించుకుని ఆయన చూపిన బాటలో మనం నడవాలంటే ముందు ఆత్మశుద్ధి కావాలండి. ఆచారాలు పాటించడం వల్ల వచ్చేదైతే నేనైతే అంటానండి, ఆచారాలు చేయడం కాదు, కానీ ముందు ఆత్మశుద్ధి కావాలి. ఎదుటివారి వల్ల స్వార్థంతోనూ కానీ ఉద్దేశపరంగా మాటలతోనూ కానీ మనం హింసించే వారంగా ఉండకూడదండి. మరి ప్రభు వారిని అలాగే మాటలతో హింసించారు, మరి ఆయనను దెబ్బలు కొట్టి ఉన్నారు, ఎన్నో రకాలుగా హింసించారు. అయినా ప్రభువారు నోరు తెరవలేదండి. నోరు తెరవకుండా ఆయన ప్రేమతో ఆయన జయించి సమాప్తం చేశారండి. మరి ఆత్మశుద్ధి లేదంటే వేశ్యకైనా క్షమాపణ ఉంది, కానీ వేషధారునికి క్షమాపణ లేదన్నారండి. వేశ్య అయిన రాహాబును ప్రేమించారు. వేశ్య అయిన రాహాబును ప్రేమించి క్షమించి దేవుడు మరి రూతమ్మ గారికి అత్తగారం చేశారండి. ఆమె వేశ్య అయినప్పటికీ కూడా ఆయన ఒక్కసారి పేరు రాయబడటమే జీవగ్రంథములో చాలా గొప్ప విషయం. కానీ ఆమెను 4 సార్లు రాహాబు గారి గురించి పరిశుద్ధ గ్రంథములో వ్రాయించారండి. మరి మనం వేషధారణతో ఉన్నామేమో, ఏ వేషధారణతో ఉన్నాము? ప్రభువా ఈ రోజు నేను ఏ వేషంలో ఉన్నాను ప్రభువా? ఎదుటి వారి పట్ల స్వార్థంతో ఉన్నానా? నీ సిలువ శక్తి ద్వారా నాయన మాలో ఉన్న వేషాన్ని కొట్టువే నాయన. మరి దేవుని ఎరిగి ఉండి కూడా మనం వేషధారణలో ఉంటున్నామండి. మరి గెహాజీ గారు ఏలియా గారితో లేరా?
ఉన్నారు కదండి. ఆయన చేసిన అద్భుత కార్యాలు చేశారు, చూశారు, ఆయన చేసిన గొప్ప గొప్ప సంగతులను తెలుసుకున్నారు. తెలుసుకున్నా కానీ గెహాజీ గారు చిన్న ఆశతో ఏం చేశారండి? మరి జబ్బును తెచ్చిపెట్టుకున్నారు. మరి ఆకాన్ గారు తెలియలేదండి? ఆకాన్ గారికి కూడా తెలుసు కదా, ప్రభువారి గురించి తెలుసు, ఆయన చేసిన అద్భుత కార్యాలు తెలుసు. అయినా ఏం చేశారంటే చిన్న దొంగతనము చేసి మొత్తము వారందరికీ కూడా అపజయం తెచ్చిపెట్టారండి. ఒక పాపం వల్ల ఏం జరిగిందండి? ఒకరితోనే పోయిందండి, మొత్తం వారందరికీ కూడా అపజయాన్ని తెచ్చిపెట్టింది. మరి బిలాము గారికి తెలియదండి? బిలాము గారికి గొప్ప ప్రవక్త గారు, ఆయన ప్రవక్తలకు తెలియనిది ఏముంది? బిలాము గారికి తెలుసు ప్రభువారి గురించి, ఆయన చేసిన గొప్ప కార్యముల గురించి తెలుసు. అయినా కానీ ధనానికి ఆశపడి ఒక్క చిన్న మాట సహకారం చేస్తానని ఒప్పుకున్నారండి. మరి అలాంటి మనసు మనలో ఉందేమో. నాయన నీ గురించి నాకు తెలుసు, ప్రతి సంవత్సరము మీ శిలువ ధ్యానములలో మా అయ్యగారుల ద్వారా మేము ఎన్నో వాగ్దానాలు వింటున్నాం. మరి మేము కూడా అలాంటి దురాలోచనలతో ఉన్నామేమో. యెజెబెలు గారు చేశారు కదండి, చిన్న ఆశ, చిన్న ఆశ ఏం చేసింది ఆమె? ఆమెను కుక్కలతో ప్రభువారు మరణించేలా చేశారండి. మరి అలాంటి దురాలోచనలు, చెడు ఆలోచనలు, దుర్లభమైన మాటలు మనలో ఒకవేళ ఉండొచ్చు. నేను మీలో ఒకదానినే కాబట్టి మనందరిలో కూడా అలాంటివి ఉన్నాయి కాబట్టి ప్రభువారు మన పాపాలను, మన మోసాలను భరించి, ఆయన శ్రమలను భరించి, ఆయన యవ్వన రక్తాన్ని మన కోసము ప్రాణదానముగా ఇచ్చారండి. ఎవరిస్తారండి ఆయన కుమారుణ్ణి? తండ్రి గారికి తెలీదా నా ప్రభు ఇన్ని శ్రమలు పడాలి, నా బిడ్డ ఇన్ని శ్రమలు పడాలి, ఎవరి కుమారుని దానంగా ఇస్తారండి? పాస్టర్ గారు నా పిల్లని ఒక గంట ఏదన్నా పని చేయడానికి పంపించామంటే నేను ఒప్పుకుంటానండి? నేను ఒప్పుకోను. ఎందుకంటే వద్దయ్య గారు చీకటి పడిపోయింది కదా అంటారు. మన బిడ్డల్ని మనం పంపించడానికి ఇష్టపడం. కానీ ప్రభువైన తండ్రి అయిన ప్రభువారు ఆయన కుమారుణ్ణి మన పాపాల నిమిత్తము, మన క్రియల నిమిత్తము ఆయన దానముగా ఇచ్చారండి. అలాంటి దానకర్తను మనము హృదయానికి దూరంగా ఉంచుతున్నాము. మన హృదయంలో అనేకమైన ఘోరమైన వ్యాధులు పెట్టుకుని వస్తున్నామేమో. ప్రభువా, ఈసారైనా మేము ఈ శిలువ ధ్యానం వల్ల ఆచార ప్రకారం ఒక కాదు కానీ 100లో ఒక్కటైనా మేము చేయడానికి ప్రయత్నిస్తాము నాయనని మనం తీర్మానం చేసుకుందామండి. ఒక్కసారైనా మన హృదయంతో సంతోషంలో మీ హృదయాన్ని కోరుకున్నాడు కనుక మరి ప్రభువారు ఏం కోరుకున్నారండి? మన ఆస్తులు ఎంత అసలు కోరుకున్నారా? మనం ఎంత డబ్బు ఇస్తే ఆయనకు కావాలండి? ఆయన దగ్గర డబ్బులు లేవా? ఆయన దగ్గర ధననిధులే ఉన్నాయండి. ఆయన దగ్గర ధననిధులు ఉన్నాయి. ప్రతి దానికి ఆయన దగ్గర లోటు లేదు. అయినా కానీ ప్రభువారు ఏం ఆశించి ఉన్నారంటే, మరి ఇందాక వసుంధరక్క చెప్పింది, నాయన హృదయ వాంఛనతో ఉండి హృదయముతో దప్పికకొని ఉన్నారు కదండి. ఆయన ఆత్మల ఆశతో ఉన్నారండి. మరి ఆత్మ ఆశ మన హృదయము విరిగి నలిగిన హృదయమే ఆయనకి కావాలి. ఆ విరిగి నలిగిన హృదయము మనము ఇవ్వగలుగుతున్నామంటారా? ప్రభువా, నేను ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు నాయన. ఒక్కొక్కసారి మనమే తప్పిపోతాం. ఇలా నిలబడి ఉన్నాము అని అంటే ఈ సంవత్సరం ఉండి మరి ఈ సంవత్సరం చూడలేని వాళ్ళు మన కళ్ళ ముందు యవ్వనస్తులే చాలా మంది ఉన్నారు. మనం గొప్పవాళ్ళం కాదు, ఆయన దేవుని యొక్క ప్రేమ, ఆయన ప్రణాళిక మన ముందు ఉంచి ఈ యొక్క మరొక్క సంవత్సరము ఈ శిలువ ధ్యానము మనకు బహుమతిగా ఇచ్చిన యేసయ్యకు మరి మన హృదయాన్ని అప్పగించుకుందామండి. మరి అప్పగించుకొని ఆ హృదయము దేవునికి దూరంగా లేకుండా, ప్రభువా ఇదిగోనైనా ఈ దినము నేను వినుచున్న వారిగా కాకుండా విని విడిచిపెట్టే వారిలో లేకుండా నాయన నేను విని విశ్వసించుట వలన, ఆజ్ఞకు విధేయట వలన మరి పరలోక వాస్తవులు అవుతారన్నారు కదండి. మన పరలోక వాస్తవులు అవ్వాలి అంటే వినాలి, వినాలి, నమ్మాలని హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా ఉంటదండి. మీరు ముందు వినండి, విని నమ్మండి, నమ్మిన తర్వాత నమ్మిన దాన్ని మనము అనుసరించాలండి. అనుసరించకపోతే మనం 100 ఎన్ని వేల దేవునికి కానుక ఇచ్చినా మనము ఏం చేసినా ఆయన రుణాన్ని మనము తీర్చలేమండి. మరి ప్రభు ఆయన మనకు అప్పగించిన పని ఏంటంటే ఆయన హృదయాన్ని అప్పగించడమే ఆయన మనకిచ్చిన పని. మరి తండ్రి అయిన ప్రభువారు కుమారుడైన క్రీస్తు ప్రభువారికి ఇచ్చిన పని, ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కొంత ఫస్ట్ బాధ కలిగి గెత్సెమనే వనములో తండ్రికి విజ్ఞాపన చేసుకున్నా కానీ దీనుడమైన మన కొరకు ఆయన ప్రేమతో దాన్ని స్వీకరించి ప్రభువారు ఆయన అప్పగించిన పనిని సమాప్తం చేశారండి. అలాగే మరి కుమారుడైన క్రీస్తు ప్రభువారు మనకు అప్పగించిన పని సమాప్తం చేసి ఉన్నారు కనుక మనము కూడా ఈ ఒక్కసారైనా ప్రయత్నం చేసి ప్రభువా హృదయపూర్వకముగా నాయన నీ యొద్దకు నేను వచ్చి ఉన్నాను ప్రభువా, మీరు నా కొరకు నాయన మీరే మీ ప్రాణత్యాగము చేసి ఉన్నారు, ఏమి ఇవ్వగలము నాయన, ఏమిచ్చినా మీ రుణము మేము తీర్చలేము తండ్రి గారు, ఈ క్షణం నుంచైనా నన్ను సిద్ధము చేయమని నరుడు అడిగితే నేను తోడ్పడనన్నారు కనుక నాయన మీరు నా స్వంత శక్తితో కానీ నా స్వంత బుద్ధితో కానీ నేను ఏమి చేయలేను, జయించలేను. మన స్వంత బుద్ధితో మన స్వంత శక్తితో ప్రభువారిని ఏ శ్రమ వచ్చినా మనము జయించలేము. కాబట్టి నాయన.